చెప్పాలి మని మజి ప్రేమ మశ్టిం చి స్నేహానికి ఏంటి మాపిసరు బాక్స్ థియేటర్ నుంచి బాక్స్ రాలేదేమో ఆ బాక్స్ రాకపోవడం కాదే నీ బాక్స్ బదలుకొడతా

యాభై ఇచ్చి టికెట్ కొని మళ్లీ వందరికులు దాగి ఎరగట్టు మళ్ళీ పిచ్చి పనులు చేస్తామంటే మీ ఆరోగ్య అధిక తె అట్లు నన్ను చేస్తారు స్త్రీ జాతిని ఏంటా ప్రెసిడెంట్ కొంచోడు వచ్చాడు అమ్మా నాన్నగారికి బాగా దెబ్బలు తగిలితున్నాయి కదా ఇద్దరా మధ్య కలిసి కుమ్మేశారు నాన్నగారు పోయిండే పెట్టాల్సి వచ్చేది నెక్స్ట్ అలా అనకూడదురా పెట్టినా అలా అనకూడదు నువ్వు పెట్టదారా నేనే పెట్టుకుంటారు అది సరేనండి నాతో పెట్టుకుంటే పెట్టుకున్నారు పైన ఆవిడతో ఎందుకంటే పెట్టుకున్నారు నాకేం తెలిసే వాళ్ళలా కుమ్ముతారనే చాలా నీరసంగా ఉంది లోపలికి వెళ్ళిన పళ్ళ రసం ఎదురు వస్తానండి అమ్మా అబ్బో ఆడోళ్ళందరూ కలిసి ఈ టైపులో కుమ్మారేంటి పండు ఉంది చింతపండు పుల్లగానే ఉంటుంది కదండి రసం చింతపండు కూడా పండేనా మీరే కదా ఏదన్నా పండు రసం కావాలి అన్నారు అందుకే చింతపండు రసం తెచ్చాను తీసుకురా

నువ్వు వస్తావని నాకు ముందే తెలుసు నీకోసం వెయిటింగ్ రైట్ ఫ్రీ రేపు ఎక్కడ రాళ్ళో పోతుడనా వాళ్ళ పర్మనెంట్ ప్లేస్ కి ఇదే అన్నా అందుకోవటానికి తప్పకుండా వీడకే వస్తారు ఈ వాళ్ళ క్లైమాక్స్ చూడండి ఇక్కడ నుంచి ఎదురు లేదు వచ్చే వరకు ఖాళీగా ఉండడం ఎందుకన చల్లడి బీరు తాగుదాం ఓకే ఏమన్నా ఈ వంకన ఫ్రీగా బీర్ లాగిద్దామనే ఛీ లేదనా ఇడ బీర్ మస్ట్ ఉంటది అంతేనా అన్న టెంప్ చేస్తానావా చిచి అన్న జస్ట్ ఆ రెండు బీర్ వీడేంటరా ఇక్కడే సెటిల్ అయిపోయినట్టున్నాడు అగ అన్న నోటితో ఓపెన్ చేయ అన్న హ్మ్ హ్మ్ హ్ హ్ ఇప్పుడు ఓపెన్ ఇట్లయితే నాకేం తెలుసానా అన్నా చెట్ చాలా సేపరేట్ నుంచి వెళ్ళేసి వస్తాను బయటికి వెళ్ళావండి వాడు దొరుకుతావు ఏంటన్నా లేడీస్ మీద అట్లా చిరాకు పడతావు నీకు మ్యాటర్ వీక్ అనుకుంటారు వీళ్ళిద్దరేంట్రా ఇంకా రాలేదు వస్తారనా ఇంత టేస్ట్ గా ఉంది

లేదన్న నేను చెప్పేది నిజం ఏంటిరా నిజం అన్న ఒకటి బెక్క అదే సుబ్బు బాలు వెంకు వీడు ఎవడో తాగి గొడవ చేస్తున్నాడు రండిరా వాళ్ళందరూ ఎవరు బారు ఓనర్ సార్ నీకు పరిచయం చేయడానికి పిలుస్తున్నాడు అన్న ఆయన ఎవరు వస్తే నీకేనా నీకు చెస్ట్ ఉంది కదా ఎక్స్‌పోజ్ చేయి ఏంటి వీడు ఇక్కడికి వచ్చేసారు డబ్బుల కోసం ఆ నమస్తే అండి ఏంటండి అదలా ఉన్నారు అబ్బే అదేం లేదండి మీకు ఇష్టం లేకపోతే చెప్పదులే మీకు రెంట్ కడితే ఉండటానికి ఇల్లుంది నాకు ఇల్లున్నా అందులో నాకు మీరు లేని నేను అందరూ సారీ చూడలేదు నాకేం చెయ్యాలో అర్థం కావడం లేదు హ్యాపీగా పెళ్లి చేసుకోండి అప్పుడు మీకు ఈ బాధలు తొలిగిపోతాయి మీకు మంచి అందం ఉంది దానికి తోడు జాబ్ ఉంది మీకు తప్పకుండా మంచి మొగుడు వస్తాడండి అంత అదృష్టం నాకుందని నేను అనుకోను ఇది అదృష్టం కాదండి మీ మంచితనం ముక్కు మొహం తెలియ నన్ను కాపాడి ఎన్నో సార్లు అవసరాలు కాదుకుని జీవితం విలువ ఏంటో తెలిపారు చెప్తే కొంచెం ఎక్కువగా ఉంటది కానండి నాకే గనక ఉద్యోగం ఉండుంటే మిమ్మల్ని మా ఇంటికి తీసుకెళ్లి నా ఖర్చులతో మీకు పెళ్లి చేసేవాడి నా మీద మీకున్న అభిమానానికి థ్యాంక్స్ అండి ఒక్క అభిమానం ఏంటండి మీరంటే ఇష్టం ప్రేమ కూడా ఉన్నాయి ప్రేమ అవునండి ఇద్దరం కష్టాల్లో ఉన్నాం కలిసి బతకొచ్చు కదా ఎలాగూ మీ చేయిని ఇచ్చారు చేతి గాజులు కూడా ఇచ్చారు పాటు మీ చిట్కన వేలు కూడా ఇస్తే థ్యాంక్స్ పల్లవి అక్క రామ్మా ఈ నెల అద్దే ప్రతి నెల ఒకటో తారీఖున తారీఖుగా అద్దె కానీ మా ఆయనకి చెప్పకండి అక్క నాకు తెలుసమ్మా అందుకే మీ ఆయన కనబడ్డ ప్రతిసారి అద్దె అడుగుతూనే ఉంటాను ఇంతకి నీకు ఈ డబ్బేలా వస్తుందమ్మా ఇష్టపడి మోజీతో కట్టుకున్న మొగుడి పని చేయట్లేదు అందుకే కుట్టుకునే మిషన్ అక్క

ముందు ఇంటికి కావాల్సిన సామాన్లు కొనుక్కోండి మీదెంత విశాల హృదయం అండి వస్తానమ్మా ఇది హాల్ అది బెడ్రూమ్ పద